హాయ్ అండి, welcome to new life style nine D channel. ఈ వీడియోలో మనము తెల్ల జుట్టుకి హెన్నా కలుపుకునే విధానము ఎలాగో చూద్దామండి. ముందుగా కారణాలు ఏంటో తెలుసుకుందాం వైట్ హెయిర్కి. ముందుగా మనము ఉసిరి పౌడర్ అనమాట. ఈ ఉసిరి పౌడర్ అనేది జుట్టుని నల్లపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, అలాగే కిరాణా షాపుల్లో కూడా దొరుకుతుంది. ఆమ్లా పౌడరు ఇది ఒకటి తీసుకుందాము, ఒక ప్యాకెటు. మనకి హెయిర్ లెంత్ని బట్టి మనం ఈ పౌడర్ అనేది క్వాంటిటీ తీసుకోవాలి. ఆల్రెడీ నేను వన్ టైం యూజ్ చేసిన తర్వాత బాగుంది అని చెప్పేసి ఇప్పుడు వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే నీలి ఆకు అంటే ఇండిగో అంటారనమాట, ఇండిగో ఇండిగో లీవ్స్. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ ఇండిగో హెయిర్ని చాలా బాగా తెల్ల జుట్టు ఉండే వాళ్ళకి నల్లపరచడానికి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు పొడి. ఇంకా యాజ్ యూజువల్ మనకు తెలిసిందే కదా, గోరింటాకు అనేది మన జుట్టుని చాలామంది మామూలుగా ఇంట్లో చెట్టు ఉన్నట్టయితే గోరింటాకుని మిక్సీ పట్టేసి పేస్ట్ చేసేసుకుని మామూలుగా తలకు అప్లై చేస్తూ ఉంటారు. జుట్టు అనేది చాలా బాగుంటుంది అనమాట ఈ గోరింటాకు పొడి. ఫస్ట్ వైట్ హెయిర్ని రెడ్గా మారుస్తుంది గోరింటాకు, తర్వాత ఇండిగో వచ్చేసి బ్లాక్ చేస్తుంది అనమాట రెడ్గా ఉండేదాన్ని. అలా ఈ మూడు అవసరం అనమాట మనకి హెన్నా కలుపుకోవడానికి. ఇండిగో, అలాగే ఉసిరి, గోరింటాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక బీట్రూట్ తీసుకుందామండి. ఈ బీట్రూట్ కూడా మనకి హెయిర్కి ఈ మూడు కూడా పౌడర్స్ మిక్స్ చేసుకోవడానికి ఈ బీట్రూట్ని చెక్కు తీసేసుకొని మనం ముక్కలు కట్ చేసుకుని మిక్సీలో బ్లెండ్ చేసుకుని ఆ వాటర్తో చక్కగా మనము ఈ మూడు పౌడర్స్ కలిపేసుకుందాము. చిన్నపాటి బీట్రూట్ అయితే సరిపోతుంది. బీట్రూట్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనకి టీ పొడి డికాషన్లో లేదా కాఫీ డికాషను మన ఇష్టమండి. మూడు ఏదైనా వేసుకుని మనం ఈ పౌడర్స్ మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇవాళ బీట్రూట్ జ్యూస్తో ఈ పౌడర్ అనేది మిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇదిగోండి ఇలాగా బీట్రూట్ జ్యూస్ని తీసుకొని మనము మూడు పౌడర్స్ మనకి ఎంత హెయిర్ లెంత్ని బట్టి తీసుకుని నేను ఒక స్పూన్ వేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి ఆమ్లా పౌడరు, అదేనండి ఉసిరి పొడి అనమాట. మనకి రకరకాల కారణాల వల్ల చిన్న వయసులోనే వైట్ హెయిర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంది. రకరకాల షాంపూలు, కెమికల్స్, హెయిర్ డైలు వాడటం వల్ల విపరీతంగా హెయిర్ అనేది వైట్ అయిపోతూ ఉంది. ఇలా హెన్నా యూజ్ చేసినప్పుడు హెయిర్ వాష్ నార్మల్ వాటర్తో చేసుకుని నెక్స్ట్ కుంకుడుకాయలు షా కుంకుడుకాయని షాంపూ లాగా యూజ్ చేసుకుని హెయిర్ వాష్ చేసుకున్నట్లయితే హెయిర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. చాలా వరకు సహజ సిద్ధమైన పద్ధతులు మన జీవన విధానంలో చేర్చుకోవాలి. జుట్టు చిన్న వయసులోనే తెల్లబడటానికి రకరకాల కారణాలు, ఒత్తిడి, అలాగే నిద్ర లేకపోవడము, వాటర్ తక్కువగా తీసుకోవడము, మనం తీసుకునే ఆహారంలో మనకి సరైన పోషకాలు అందకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయి. వెతుకుతూ ఉంటే మన జీవన శైలిని బట్టి హెయిర్ అనేది వైట్ హెయిర్ వచ్చేస్తూ ఉంది. ఇలాగా బీట్రూట్ జ్యూస్ వేసుకుని ఈ మూడు పొళ్ళు ఒక్కొక్క స్పూను వేసుకుని కలిపేసి బాగా ఉండలు లేకుండా మంచిగా మనకి కావాల్సిన విధంగా పేస్ట్ లాగా మనం జుట్టు పైన పెట్టినప్పుడు, అప్లై చేసినప్పుడు జారి మీద పడకుండా మంచిగా పేస్ట్ లాగా కలిపేసుకుని నైట్ అంతా ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకుని మార్నింగు ఇందులో ఒక నిమ్మకాయ ముక్క పిండేసుకుని హెయిర్కి అప్లై చేసి నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకోవాలి. తర్వాత టూ అవర్స్ అయినా ఉంచుకోవాలన్నమాట. ఇది అప్లై చేసిన తర్వాత హెయిర్కి ఒక టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ అయినా ఉంచుకోవాలి. వింటర్లో మాత్రం ఏదైనా జలుబులు అలా ఉండేవాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. సమ్మర్లో ఎవరైనా పెట్టుకోవచ్చు. మాడు కూడా చల్లబడుతుంది. అలాగే మనకి చుండ్రు సమస్యలు ఉన్నా కూడాను కంట్రోల్ అవుతుందన్నమాట. చుండ్రు కూడా మనకి ఈ కుంకుడుకాయ షాంపూతో హెయిర్ హెయిర్ వాష్ చేసుకున్నా కూడా చక్కగా చుండ్రు సమస్య కూడా తగ్గిపోతుంది. ఇలా వారానికి రెండు సార్లు పెట్టుకుంటూ ఉన్నట్లయితే మనకి మెల్లిమెల్లిగా ఈ వైట్ హెయిర్ అనేది గ్రే కలర్లోకి వచ్చేస్తుంది. అలాగే బ్లాక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, సింపుల్గా ఉసిరి పొడి, గోరింటాకు పొడి, అలాగే నీలి ఆకు అంటే ఇండిగో పొడి, ఈ మూడు పొడులతోనే మనం చక్కగా వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చుకోవచ్చు న్యాచురల్ పద్ధతిలో. ఈ కెమికల్ డైస్ వేయడం వల్ల మనకి జుట్టు అనేది విపరీతంగా రాలిపోతుంది. అలాగే చర్మ సమస్యలు కూడా వస్తాయి. నచ్చినట్లయితే కనుక ట్రై చేసి చూడండి.
ఇలా నిమ్మకాయ వేసుకుంటే ఇంకా హెయిర్ అనేది బాగా షైనింగ్గా ఉంటుందన్నమాట మనకి. ఇంకా ఇది పెట్టుకునే పద్ధతులు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా దీనికి చాలా పద్ధతుల్లో మనము హెన్నా అనేది కలుపుకోవచ్చు అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.